B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం పాఠంశెట్టి సూర్యచంద్ర గ్రామంలో పర్యటనలో భాగంగా కిర్లంపూడి మండలం పెద్దనగద్దపల్లి గ్రామంలో గల బీసీ కాలనీలో పర్యటించారు. గత కాలంగా కురిసిన వర్షాలకు వీధిలో గల రోడ్లు చెరువులను తలపిస్తున్నాయని, గత ప్రభుత్వ హయాంలో గ్రామాలలో డ్రైనేజీల పనులకు నోచుకోలేదని, కనీసం ఈ ప్రభుత్వంలోనైనా ప్రజల కష్టాలను తెలుసుకుని డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని, గ్రామాలలో ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారని, చిన్నపిల్లలు డెంగ్యూ జ్వరాల బారిన పడి మంచాల పడుతున్నారని సూర్యచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమాన్ని అమలు చేసినా గానీ వాటికి సంబంధించిన కార్యక్రమాలు అమలులో లేవని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు, నాయకులు ఇటువంటి గ్రామాలను దృష్టిలో ఉంచుకొని డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచి గ్రామ ప్రజలకు అనారోగ్యాల బారి నుంచి రక్షించాలని సూర్యచంద్ర కోరారు.
నీరు ప్రవహించదు. అంటే మేము అందుకనే మేము ప్రతి గ్రామంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించండి మహాప్రభు అని చెప్పేసి మేము అధికారులకి పాలకులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక గ్రామాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విజయవంతంగా నడుస్తున్న గ్రామాలు కూడా వెళ్ళి పరిశీలన చేయడం జరిగింది. సో డ్రైనేజ్ ఉంది కానీ పారదు. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసేయడం వల్ల ఏంటంటే భూమిలోనే పైపులు ఉంటాయి, ప్రతి ఇంట్లో నుంచి వాడుకోనీరు కానీ అన్ని రకాల వాటర్ కూడా.
ఏమి ఎంపీ కదా అన్ని అందరూ చెప్పారు.
ఉమ్.
చెప్పి కుర్రలు కూడా చెప్పారు. చెప్పేసారు కానీ ఎప్పుడు రావాలి, ఎప్పుడు తీయాలి, ఈ లోపే సత్తావరా అన్నాను నేను.
ఉమ్.
అదే ఆ ఇంటికాడ కుర్రోడికి డెంగ్యూ జ్వరం వచ్చిందండి, ఎనిమిది రోజులు పత్తిపాడు హాస్పిటల్లో ఉండి వచ్చాడు.
ఓకేనా?
ఏం బాబు, ఇంకా ఒక కుర్రోడు ఇంకా రానిలేదు, పత్తిపాడులో ఉన్నాడు, జ్వరంతో ఉన్నాడు. వాళ్ళు పేరు సరిగా తెలియదు అనుకోండి నాకు, హాస్పిటల్లో ఉన్నాడు.
హాస్పిటల్లో ఉన్నారు జ్వరాలతో.
ఏంటి ఏం చెప్తాం చూడండి, ఇప్పుడు నీరు వచ్చి మొన్న
ఉమ్.
పోయిలాగా ఇదే దారి, ఇదే దారి అండి మాకు.
ఉరుములా వచ్చిన వర్షానికి ఆ దొడ్లో చూస్తున్న నీరు,
ఇంటి ముందు కూడా గుమ్మం కాడ కూడా నీరు రోడ్డు వచ్చినా నీరేనా
ఈ వాసన చూడండి ఎలా ఉందో.
అవును
దిగనాకుండా వాన వచ్చిందంటే దిగనాకుండా అయ్యే కూడా ఇదే అసలే లేదండి మాకు.
ఆ? ఏం రాసలేదు మొత్తం.
ఏదో మాకు దారి చూపించమని మేము కోరుకుంటున్నాం.
ఇలా చూడండి, ఎక్కడ ఆ పెద్ద నీరు అంతా కూడా ఇక్కడికే రావాలా.
అది మాకు సైడ్ తీయమని, నీరు పోయేలా చెయ్యండి.
ఇక్కడ వస్తుంది ఎలాగా ఇలా ఇలా మళ్ళించారు,
అది మేము
అవును
ఇలా మళ్ళించారండి.
కోరుకుంటేది అదేనండి మాకు.
మరి ఎయిట్కి ఐదు ఎలా ఉన్నారు ఆ నాయకులే.
వెళ్ళిపోవాలి కదండి మాకు.
ఎయిట్ అయిపోయినా నీరు మొత్తం అంతా ఇలా వస్తుంది.
పంప వచ్చి ఉండలేకపోతున్నామండి. బళ్ళు వెళ్తుంటే నీటిలో ఉండలేకపోతున్నాం.
అసలు మాది ఊరు కాదండి, ఎస్ట్ మాత్రం మేము వచ్చి ఇక్కడ ముప్పై సంవత్సరాలు అయింది.
అది.
ఉమ్.
ముప్పై సంవత్సరాల్లోని ఇక్కడ ఈ స్థలం కొనుక్కొని ఇక్కడ ఏదో ఇల్లు కట్టుకుని ఆ ఇల్లు కట్టుకున్నాం.
ఉమ్.
అది అలా ఉంది సైడ్.
ఉమ్.
ఇలా చూడండి, ఇంత ఎడల్పుని ఇంత ఊరంతా కలిసి ఆ కొసలు నీరు అంతా కూడా ఇలాగే వెళ్ళేదండి.
అవునమ్మా. అమ్మా రండి అమ్మా, ఇలా రండి. ఉమ్.
ఈ పాటలో వెళ్ళేది, ఈ కాలంలో వెళ్ళేదండి నీరు అంతా, ఈ కాలనీ నీరు అంతా కూడా. మరి ఇప్పుడు
అందరికీ నమస్తే అండి. పాఠంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం. ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకునే నేపథ్యంలో ఇక్కడ తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ బీసీ కాలనీలో ఉన్నాం. ఇక్కడ బీసీ కాలనీలో రోడ్లు చూస్తే చాలా బాధ అనిపిస్తా ఉంది. ఇక్కడ అక్క చెల్లెమ్మలు అందరూ కూడా, అన్న తమ్ముళ్ళు అందరూ, పెద్దవాళ్ళు అందరూ కూడా చెప్తా ఉన్నారు.
ప్రతి ఇంట్లోని కూడా జ్వరాలు, డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా జ్వరాలతో ఇబ్బందులు పడతా ఉన్నాం. ప్రతి ఇంట్లోని కూడా ఎవరో ఒక హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నాం అని చెప్పేసి ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది ఇక్కడ బీసీ కాలనీలో మురికి నీరు చూడొచ్చు. ఇక్కడ ఒకసారి చూపించమ్మా, వీడియో చూపించు. మురికి నీరు సిమెంట్ రోడ్డు కింద సిమెంట్ రోడ్డు ఉందండి. డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వల్ల మొత్తం మురికి నీరు రోడ్ల మీద నిలబడిపోతున్న పరిస్థితి. ఈ గ్రామంలో ఎక్కువ శాతం నీరు రోడ్ల మీద నిలబడుతున్న పరిస్థితి. ఈ గ్రామమే కాదు, అనేక గ్రామాల్లో మురికి నీరు ఉన్న పరిస్థితి. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. డ్రైడే ఫ్రైడే కార్యక్రమం ప్రతి శుక్రవారం ఒక ప్రభుత్వ కార్యక్రమం పెట్టారు. డ్రైడే ఫ్రైడే అంటే గ్రామంలో ఉన్నటువంటి ఏఎన్ఎంలు కానీ, అక్కడ పంచాయతీ కార్యదర్శి కానీ, పాలకులు, అధికారులు అందరూ కూడా ఆ గ్రామం అంతా తిరిగి ఎక్కడైతే మురికి నీరు ఉందో ఆ మురికి నీరు నిలవ లేకుండా నీరు ప్రవహించేలా చేసే కార్యక్రమం డ్రైడే ఫ్రైడే నిన్న అయ్యింది. మరి ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి చెప్పడం వల్ల రావడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల క్రితం ఇదే రకమైన పరిస్థితుల్లో మురికి నీరులో ఉన్నాం. మరి ప్రభుత్వం మారింది, అయినా కూడా ఈ రోజుకి ఇంకా పనులు మొదలు పెట్టలేదని చెప్పేసి ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, పాలకుల్ని, అధికారుల్ని మేము కోరేది అంటే వెంటనే ఇప్పుడు డ్రైనేజీలు కట్టేయాలి, కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు మీరు గ్రామాలకు పెట్టుబడి పెట్టేయండి అని మేము చెప్పట్లేదు. ఎందుకంటే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు. కాబట్టి మురికి నీరు నిల్వ లేకుండా కచ్చా డ్రైన్లు తవ్వించాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా ఒకసారి పాలకులు, ప్రజా ప్రజాప్రతినిధులు, అధికారులు మీరు ఆలోచించండి. ఎందుకంటే కనీస ధర్మం మురికి నీరు నిలబడకుండా అది నీరు వెళ్ళిపోయేలాగా ఆ పక్క ఈ పక్క డ్రైన్లు లోతుగా తవ్వేస్తే నీరు నిలబడకుండా కిందకి వెళ్ళిపోద్ది. ఎక్కడైతే పల్లం ఉన్నా అక్కడికి వెళ్ళిపోద్ది కింద. దయచేసి మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎక్కడ మురికి నీరు లేకుండా కచ్చా డ్రైన్లు తవ్వించండి మహాప్రభు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళ బాధలు అనేక బాధలు చెప్తున్నారు. ఇగో ఈ బిల్డింగ్ చూడొచ్చు, ఇది ఈ ఈ ఇంట్లో అబ్బాయి హాస్పిటల్లో కూడా ఎక్కడైతే మురికి నీరు నిల్వ ఉంటుందో ఆ మురికి